మిమ్మల్ని వెతుక్కుంటూ ఎవరో అప్లికేషన్ అని వచ్చాడు.
దాని పేరు ఆబ్లిగేషన్ కాదయ్యా, అప్లికేషన్.
వాడు తేడాగాళ్ళ ఉన్నాడండి. ఆ పదాన్ని తప్పు తప్పుగా చెప్తున్నాడు.
నమస్తే అయ్యగారు.
ఏమన్నావు?
నమస్తే అయ్యగారు.
ఓ నమస్తేనా? అలా కాదు, నమస్తే అనాలి.
నేను అదే చెప్తున్నాను అయ్యగారు, నాకు నా అనే పదవే పలకదు, అందుకే నా పదులు సా అని పలుకుతున్నాను.
ఓ వీడొకడు, వీడేం మాట్లాడుతున్నాడో వీడికి అర్థం కావట్లేదు. అసలు వాడు ఏమంటున్నాడు?
అతనికి నానే అక్షరం పలకడం లాదంట.
లాదా? ఇంచాలా ఆపు, నీకంటే వాడే పర్లేదు.
అవును.
సరే, నువ్వు వచ్చిన పనేంటి?
నాకు సినిమాలో యాక్టింగ్ చేయాలని ఎప్పటి నుంచో కోరిక,
నీకేమైందిరా, కడుపులో ఏమైనా ప్రాబ్లమా? చెప్పబోయా.
అందుకు మీరే నాకు అవకాశం ఇప్పించాలి.
అవకాశం ఇప్పించాలా?
అవకాశం ఏమైనా ఇప్పిస్తారా అని అడుగుతున్నాడండి.
నాకు తెలుసు, నువ్వు మూసుకుంటావా? ట్రాన్స్లేషన్ ఒకటి. సినిమాలో నువ్వు ఎవరిలా నటించాలనుకుంటున్నావు?
నేను మన telugu రాష్ట్రాల సట చక్రవర్తి ఎస్టీఆర్ లాగాను, సట సామ్రాట్ ఏఎస్ఆర్
సరిపోయింది పో.
నిన్ను చంపేస్తాను.
లాగాను,
అయ్యో ఆగవయ్యా, గొడవ పడకు తమ్ముడు, నువ్వేం భయపడకు. మనోడు ఏఎన్ఆర్ గారి ఫ్యాను, అందుకే నువ్వు చెప్పగానే కోపడ్డాడు.
నేను వాళ్ళలాగా బాగా డైలాగులు చెప్తాను అయ్యగారు, చెప్తాను అయ్యగారు.
డైలాగులు చెప్తావా? ఏది రెండు డైలాగులు చెప్పు.
ఆచార్యదేవా ఏమస్తివి ఏమస్తివి,
ముందు నువ్వు వెనక్కి వెళ్ళరా, వెళ్ళు. వదిలితే డైలాగ్ చెప్తానని లోపలికి వెళ్ళేలా ఉన్నావు, అక్కడ నుంచి చెప్పు.
ఆచార్యదేవా ఏమస్తివి ఏమస్తివి,
ఒరే ఒరే, వాల్యూమ్ కొంచెం తగ్గించరా.
ఏమస్తివి ఏమస్తివి,
ఎరా రే బుద్ధి తక్కువ, నీలో నువ్వు మాట్లాడుకోకుండా అరవకుండా మీడియంలో చెప్పరా.
ఆచార్యదేవా ఏమస్తివి ఏమస్తివి, జాతి నిపసున సూత సుతలకు సురులడుతు సురులు లేనంతివా, ఎస్త మాట ఎస్త మాట, బుద్ధి తక్కువడా పనికి
అది
ఏం మాట్లాడుతున్నారా?
మాలోడా.
రే రే రే, ఇది వినడానికి ఏదో తేడాగా ఉందే.
ఏంట్రా మా అన్ననే తిడుతున్నావు?
ఒరే, మన ఎన్టీఆర్ గారు ఇలాంటి డైలాగులు చెప్తారా?
ఇలాంటి డైలాగ్సే లేవు.
కాదయ్య గారు, ఇలాంటి డైలాగులే లేవు.
మరి వీడేంటి?
అది కాదయ్య గారు, ఊళ్ళోనే నాకు చెప్పి పంపించారు.
ఏమని మా అయ్యగారిని తిట్టమనా?
అయ్యో అదేం లేదా సార్.
వాడు తిట్టకపోయినా నువ్వు తిట్టించేలా ఉన్నావే.
అయ్యో కాదు అయ్యగారు.
నీలాంటోడు ఒక్కడుంటే నా పని అయిపోతుంది. సరే, బాగా మంచి టాలెంట్ ఉన్నోడువే, ఏదైనా అవకాశాలుంటే చెప్తాలే, అడ్రస్ ఇచ్చేళ్ళు.
ధన్యవాదాలు అయ్యగారు. అట్టగా అయ్యగారు.
సరే, నీ పేరు చెప్పు.
అరే మనోడిని,
సడిసాలు
ఏంటి?
సడిసాలన్నా
సడిసాలా?
ఏయ్ వడివేలయ్యా. ఇంకా
సస సరస శాసన్ సరసదాసన్ అయ్యగారు.
ఏంటి సరసాలా? ఓ వరదరాజా, అదే మీ నాన్నగారి పేరా?
సరసదాసన్. సార్త్ రోడ్డు,
సార్తా?
నార్త్ రోడయ్యా, అంత నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు.
సార్త్ రోడ్డు, సాడికొట్ట పోస్ట్.
సాడి కొట్ట కాదయ్యా, వాడి కొట్ట రాయ్.
అవును సాడికొట్ట అని రాయండి.
వాడి.
చాలు నువ్వు మొయ్. నీకే అక్షరం అయితే పలకదో ఆ అక్షరంతోనే నీ అడ్రస్సు, నీ ఇంటి పేరు, మీ నాన్న పేరు కూడా.
అవునయ్య గారు. సరే వెళ్ళొస్తా సాసు.
రెడ్ సాసా గ్రీన్ సాసా?
అది కాదయ్య గారు, నేను వెళ్ళి సాసు. అయ్యో అయ్యగారు, నేను వెళ్ళి సాసు.
ముందు నువ్వు ఇక్కడి నుంచి పోరా.
అయ్యో అయ్యగారు, వాడు చెప్పేది మీకు అర్థం కాలేదా?
ఏయ్ ముందు నువ్వు నోర్మి. వాడిని ఎవరా లోపలికి రానిచ్చింది? నువ్వేనా? నిన్ను కొడితే ముఖం షేప్ అవుట్ అయిపోతుంది.
నేను అయ్యగారు,
రేయ్ బస్తీ తీరా, సాతిపట్టి వరకు వెళ్ళాలి.
అయ్యగారు బస్తీయా?
అయ్యో బండి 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 తీవయ్యా, బయటికి వెళ్ళాలి. వీళ్ళతో కలిసి నాకు తెలిసిన telugu కూడా మర్చిపోయేలా ఉన్నాను.
అయ్యగారు.
అయ్యో
లోపలికి రారా, దేవుడికి దండం పెట్టుకుందు గాని.
బామ్మ, దేవుడికి నాకు సెట్ కాదని నీకు తెలుసు కదా, నువ్వు వెళ్ళిరా.
దేవుడి గురించి అలా మాట్లాడకూడదురా. ఇదంతా నీ పెళ్లి కోసమేగా చేస్తున్నాం, రావచ్చుగా.
నా పెళ్లి తర్వాత గాని ముందు మా అన్నయ్య గణపతికి పెళ్లి చేయండి, ఆ తర్వాత నా సంగతి చూడొచ్చు.
ఇలాగే మాట్లాడుతూ ఉండు, ఎప్పుడు పూజలు చేసుకునే అమ్మాయి నీకు భార్యగా వస్తుంది. రే, ఎందాక రానని చెప్పావు, ఇప్పుడు ఎలా వచ్చావో చూసావా? దేవుడు ఎంత శక్తివంతుడో ఇప్పటికైనా అర్థం చేసుకో.
అవునవును నిజమే, ఈ దేవుడికి శక్తి చాలా ఎక్కువ.
ఇదిగో పిల్ల, ఒకసారి ఇటురా అమ్మా. బాగా దేవుడికి దండం పెట్టుకుని ఒక చిట్టి తీయమ్మా. దేవుడా, నా మనవణ్ణి చల్లగా చూడయ్యా.
ఇదిగోండి.
ఆహా, నేననుకున్నదే నువ్వు తీసావు. నువ్వు చల్లగా ఉండాలమ్మా.
ఇంకెన్నాళ్ళని మీ అన్నయ్య ప్లాస్టిక్ అమ్ముతూ బతుకుతాడు?
అయితే మీరే అన్నయ్యకి చెప్పి తను తీసుకెళ్ళొచ్చు కదా.
అసలు వాడు నా మాట వింటే కదా. మామా, గుళ్ళో దేవుడికి దండం పెట్టుకున్నా, అందుకే ప్రసాదం తింటున్నా.
అబద్ధం చెప్పడం కూడా చేత కావట్లేదు. రా.
ఎక్కడికి వెళ్ళిపోయావే? గుళ్ళోకొచ్చాక మాయమైపోయావు.
ఆ అమ్మాయి ఎవర్రా?
తను మన స్వామి చెల్లెలరా.
నేను తన గురించి అడగలేదు, పక్కనున్నదెవరు?
తన ఇన్స్పెక్టర్ చెల్లి.
హో, అయితే నీ ఫ్రెండ్ చెల్లన్నమాట.
వాడు నాకు ఫ్రెండ్ ఏంటి? వాడు ఎప్పటికీ నాకు శత్రువే.
రే పరిగెత్తండి రా.
రారా.
సార్ వదలండి సార్. సార్ కొట్టకండి సార్. సార్ సార్ కొట్టకండి సార్. సార్
పారిపోతావేంట్రా? ఎక్కడికి ఎక్కడికి పారిపోతావు?
సార్ కొట్టకండి సార్, కొట్టద్దు, కొట్టద్దు సార్,
దొంగతనం దొంగతనం చేస్తావరా? చెప్పు, పారిపోతావా?
సార్ కొట్టద్దు సార్, కొట్టద్దు సార్, సార్ సార్ సార్.
పారిపోతావా? ఎక్కరా వండకు. మీకు కాళ్ళు చేతులు బానే ఉన్నాయిగా, ఏదో ఒక పని చేసి సంపాదించుకోండి. ఇంకా ఎన్నాళ్ళని ఇలాగే ఊర్లో దొంగతనాలు చేసుకుంటూ బతుకుతారు? ఏదైతే అదైందని వెళ్ళి దొంగతనాలు చేసుకుని వచ్చేస్తున్నారు. బయట వాళ్ళకి మన ఊరు పేరు చెప్తేనే అసహించుకుంటున్నారు, నోట్లో ఊస్తున్నారు. మీ ఊరు ఇంతేగా అని ఎగతాళి కూడా చేస్తున్నారు. మీరు సంపాదించుకోవడానికి ఎక్కడికైనా వెళ్ళండి, అదంతా నాకు అనవసరం. కానీ వెళ్ళి దొంగతనం చేసుకొచ్చారని తెలిస్తే మాత్రం ముక్కలు ముక్కలుగా నరికేస్తా.
ఏడవకమ్మా, నువ్వు వెంకటేశ్వర్లు భార్యవే కదా, భయపడకు. ఆ ఆఫీసర్ మనకు తెలిసినోడే, నేను వెళ్ళి మాట్లాడతాను. పని జరుగుతుందిలే. మనోడు నేను చెప్పిన వాడు వింటాడు, సరేనా? రే ముత్తు.
నేను చూసుకుంటాను. అందరూ తలా 5 రూపాయలు రెడీ చేసుకోండి అమ్మా, మిగతాదంతా మన నాయకుడు చూసుకుంటాడు సరేనా? కంగారు పడకండి.
ఒరే మీరెవరూ మాట్లాడదు, నేను మాట్లాడి సెటిల్ చేస్తాను. ఇంకెంతసేపు రావాయా?
వస్తున్నానయ్యా.
అయ్యో అయ్యో, కొట్టకండి అయ్యా, కొట్టకండి, వెళ్ళిపోతాం, వదిలేండి అయ్యా, కొట్టకండి అయ్యా, వదిలేండి,
అయ్యో అమ్మో, అయ్యో అయ్యో కొట్టదయ్యా, అయ్యో కొట్టదయ్యా, నేను రానయ్యా, అయ్యా మళ్ళీ ఇటువైపు రానయ్యా, అయ్యా అయ్యా నా పని చూడిపోయింది.
అయ్యో.
కలిసి చదువుకున్న జాలికోళ్ళకి ఎలా కొడుతున్నాడు ఏంట్రా బాబు? వీడేదో ఫ్రెండ్ అనుకుంటే ఎలా కొడుతున్నాడు ఏంట్రా బాబు?
రేయ్, మనం కలిసి చదువుకున్నాం కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. ఇది పోలీస్ స్టేషన్ అనుకున్నావా, మీ పార్టీ ఆఫీస్ అనుకున్నావా? రాజకీయ నాయకుడు, మామయ్య, బాబాయ్, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అంటూ ఎవరైనా స్టేషన్ పక్కకొస్తే నరికి పోగులు పెడతాను, జాగ్రత్త.